మహాలక్ష్మి కొడుకు గౌతమ్ ఒక అమ్మాయి చేతిని పట్టుకుని బలవంతంగా బండెక్కు అని చెప్పి ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ప్లీజ్ లీవ్ మీ, నన్ను వదిలే అని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. మర్యాదగా బండి ఎక్కుతావా లేదా అని చెప్పి ఆ అమ్మాయిని గౌతమ్ బెదిరిస్తూ ఉంటే అప్పుడే సుమతి వచ్చి ఆ అమ్మాయిని వదులు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో గౌతమ్ వెనక్కి తిరిగి చూస్తాడు. గౌతమ్ వెనక్కి తిరిగి చూస్తాడు. ఎదురుగా సుమతి ఉంటుంది. నువ్వు పదమ్మా అని చెప్పి సుమతి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్తూ ఉంటే, హలో అది నా ఫిగరు అని చెప్పి సుమతికి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఫిగర్ ఏంట్రా ఫిగరు అని చెప్పి సుమతి గౌతమ్ చెంపలు పగిలేదాకా కొడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ని సుమతి లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేస్తుంది. వీడు ఈ అమ్మాయిని రోడ్డు మీద ఏడిపిస్తుంటే పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చాను ఎస్ఐ గారు అని చెప్పి సుమతి ఎస్ఐకి చెప్తూ ఉంటుంది. ఇక సుమతి బాధపడుతూ టెన్షన్లో ఇంటికి వస్తుంది. ఏం జరిగింది అత్తమ్మా, అలా ఉన్నారేంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. రోడ్డు మీద వెళ్ళే ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది. ఎవరో పోకిరి ఒక అమ్మాయిని రోడ్డు మీద ఏడిపిస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటే వాడిని కొట్టి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి నేనే కేసు పెట్టి వచ్చాను అని చెప్పి సుమతి సీతకు చెప్తూ ఉంటుంది. ఇక అక్కడే మహాలక్ష్మి, జనార్దన్ వాళ్ళు కూడా ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సుమతి కేసు పెట్టింది మహాలక్ష్మి కొడుకు గౌతమేనని తెలియబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.